మాజీ సీఎం జగన్ భవన నిర్మాణ కార్మికుల కడుపు కొడితే ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక విధానాన్ని తెచ్చి వారి ఆకలి తీర్చారని పలువురు టీడీపీ నాయకులు కొనియాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నిలబెట్టుకున్నారని వారు ప్రశంసించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల వ్యవధిలోనే ఉచిత ఇసుక విధానాన్ని అమలులోకి తేవడాన్ని స్వాగతిస్తూ టీఎన్టీయూసీ నేతృత్వంలో భవన నిర్మాణ కార్మికులు సంబరాలు జరుపుకున్నారు. బుడమేరు వంతెన వద్ద గల అల్లూరి విగ్రహం వద్ద చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు క్షీరాభిషేకం నిర్వహించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ వీరమాచినేని లలిత, పార్టీ రాష్ట్ర కార్యదర్శి నవనీతం సాంబశివరావు, టీఎన్టీయూసీ నాయకుడు కొండ, జనసేన నాయకులు మాట్లాడుతూ ఉచిత ఇసుక పాలసీ వల్ల భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి దొరుకుతుందన్నారు. జగన్ కార్మికుల కడుపు కొడితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వారి ఆకలి తీర్చారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పలువురు భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
బిల్డింగ్ కార్మిక వర్కర్స్ ఆధ్వర్యంలో ఈనాడు పెద్ద ఎత్తున ఇచ్చిన మాటను నిలబెట్టుకునేటువంటి వ్యక్తి, రాజకీయంగా నలభై రెండు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి, భవిష్యత్ తరాలకి బాట వేయటమే కాకుండా కార్మికుల ఆకలి కేకలను తీర్చేదానికి ప్రతిరూపంగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నేత డిప్యూటీ సీఎం చేగువేరా భగత్ సింగ్ నిజాయితీకి ప్రతిరూపమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ పది సంవత్సరాల నుంచి భారతదేశాన్ని ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలు సరసన నిలుస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేటువంటి విధంగా నెల రోజుల్లోపే పెద్ద ఎత్తున హామీలను నెరవేరుస్తూ ఉచిత ఇసుక పథకాన్ని తిరిగి ప్రారంభించడం జరిగింది. ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ రకంగా అయితే తల్లిని బిడ్డని వేరు చేసినటువంటి విధంగా రాజధాని లేని నవ్యాంధ్రప్రదేశ్ని సృష్టించారో దానిని పెద్ద ఎత్తున అమరావతి రాజధానిగా పెట్టి అక్కడ నిర్మాణాలు జరగాల, నవ్యాంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆనాడు పదమూడు జిల్లాలు కూడా అభివృద్ధి చేసి అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలనేటువంటి ప్రధాన లక్ష్యంతో ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుకని ప్రవేశపెడితే.
ఇవాళ ఇరవై ఏడవ డివిజన్లో బిల్డర్స్ వర్కర్స్ యూనియన్ తరపున చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఏ ఎందుకు అనంటే గత ఐదు సంవత్సరాలుగా ఒక్క వర్కర్కి కూడా పని లేదు, ఇసుక లేదు, ఎంతో ఎన్నో కుటుంబాలు రోడ్డు పాలవటం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు గెలిచిన ఒక నెలలో ఇచ్చిన హామీల్లో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చేసిన ప్రతిజ్ఞలేంటి, తీసుకున్న నిర్ణయాలేంటి బట్టి ఇసుక కార్మికులకి ఎంత పని ఉంటుందో అదేవిధంగా ఇసుక ఇచ్చిన మాట ప్రకారం ఇసుక రిలీజ్ చేయటం జరిగింది.
నా పేరు బండారు వెంకటేశ్వరరావు, అందరూ కొండ అంటారు. నేను తాపీ మేస్త్రిని ప్లస్ టీఎన్టీయూసీ నాయకుడిని.
తెలుగుదేశం పార్టీ నాయకుడిని. సరే, ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టగల కారణం ఏంటంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞత భావంతో మా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ తరపున ఈ పాలాభిషేకం చేయడం జరుగుతుంది.
ముందుగా ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని ఇరవై ఏడో డివిజన్ నందు బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ కార్య సంద యూనియన్ చేతుల మీదుగా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ గారు వీరమాచినేని లలిత గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నవనీతం సాంబశివరావు గారు, అలాగే జనసేన తరపున దాస నాగరాజ్ అనే నేను, అందరూ కార్మి మా జనసేన కార్య జన సైనికులు, కార్మికులు అందరూ వచ్చారు.